Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. మేము ఉండే మిషన్, మేము ఉండే కాడే ఈ జామాయిల్ లోడ్ చేస్తున్నారండి. ఇదంతా పేపర్కి వెళ్తుందంట. విజయవాడ డిపోలోకి ఫీలింగ్ మిషన్లు అని ఉంటాయి, వాటికి పంపిస్తారు ఈ కర్రలు. చాలా చక్కగా నీట్గా లోడ్ కట్టారు. అనకాపల్లి అంట లోడ్ కట్టే వాళ్ళది, కటింగ్ చేసి లోడ్ కట్టే వాళ్ళది అనకాపల్లి అంట. చాలా నీట్గా లోడ్ కట్టారు. కరెక్ట్గా 4 అడుగులు మొక్క అండి అంతా. నలుగురు మనుషులు లోడ్ కట్టారండి ఇదంతా. బాబా ఇంటర్లో వస్తుంది. అయిపోయినట్టేనా ఇంకొందా బండి లోడింగ్? ఎప్పుడో పొద్దున్న నుంచి కడుతున్నారండి. లాస్ట్లో వచ్చా నేను వీడియో తీయటాకని. ఇదంతా ఫ్రంట్ అండి. చాలా నీట్గా లాట్ కట్టారు, లోడింగ్ చేశారు. ఇది ఒక సైడు పక్కన. ఇదంతా పేపర్కి వెళ్తుందండి. పేపర్కి, ప్లేవుడ్కి. నాకు తెలిసి 4 అడుగుల షీట్ ముక్క కాబట్టి ప్లేవుడ్కే వెళ్తుంది ఇది, 4 అడుగుల షీట్లకి. దీంట్లో వచ్చే సన్న పుల్ల అంతా పేపర్కి వెళ్తుంది అనుకుంటా. ఈ బిజినెస్ ఒకటి చాలా బాగుంటుంది చేసుకుంటే. ఇవన్నీ మా పొలాలు తీయండి. ఇది చూశారుగా బోర్డు లోగడ ఒకసారి ఒక వీడియోలో పెట్టాను. ఇవన్నీ మేము రాత్రి నిన్న ఈ టయానికి లాటు కట్టిన పొల్ల ఇదంతా. ఇది కాట. మా దగ్గర పుల్ల ఒకటే కాదండి, ఈ కంకర కూడా అమ్ముతాం.
చూసారా కంకర? కంకర దీన్ని బేబీ చిప్స్ అంటారు. ఇది వచ్చేసి స్లాపులకి పిల్లర్లకి వాడతారు. కరెక్ట్ సైజు ఉంటుంది, 35 సైజు. కంకర కూడా లభిస్తుంది మా దగ్గర. ఇది డస్ట్తో కలిసి ఉంటుంది, ఇదంతా డస్ట్తో కలిసి ఉంటుంది. ఈ కంకర కూడా అమ్ముతాం, కంకర కూడా అమ్ముతాం. ఈ అడ్రస్ వచ్చేసి Vissannapeta Putrela road, RCM church కనపడుతుందా? రోమన్ క్యాథలిక్ చర్చ్, దానికి ఆపోజిటే ఉంటుంది. ఇక్కడే ఉంటాం. కూడా వీడియో చూపించా కదండి ఈ వే బ్రిడ్జి. ఈ వే బ్రిడ్జి దగ్గర ఇది నేను పొలాలు తడవకుండా ఇంకో చిన్న షెడ్ ఒకటి వేసుకున్న షెడ్ అండి ఇది. ఇవన్నీ పొలంలో మొన్న 2 రోజుల క్రితం వచ్చినాయి. ఇవి కూడా నిన్న సర్దిన పొలాలు వచ్చిన తర్వాత వారం 4 రోజులకు 2 రోజులకు వచ్చినాయి. ఇవాళకి వచ్చి 4 రోజులు అవుతుంది పొలాలు వచ్చి. ఇవి కూడా కొద్దిగా ఆరిన తర్వాత లోపల వేయాలి, ఆ షెడ్లో జాగ్రత్త చేసేయాలి. అయ్యో కింద పడిపోయినాయి చాలా పొలాలు, గోతులు చాలా పొలాలు అయితే కింద పడిపోయినాయి. ఇవన్నీ తీయాల. ఆ షెడ్ కనపడుతున్న షెడ్లో పేర్చేయాలి పొలాలు మొత్తం. ఇదండి ఈ వీడియో అంతటితో ముగిస్తాను. ఎవరైనా పుల్లలు కావాల్సి వచ్చినా, సిమెంటు పనికి కావాల్సిన ఏ మెటీరియల్ అయినా మన దగ్గర దొరుకుతాయి, సంప్రదించండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా, ఉంటానండి, బాయ్.